అన్నిదినం దేవుని తనే కార్యక్రమాన్ని ప్రతిరోజు చూస్తున్నం అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనారు ఈరోజు దేవుడు తన వాక్యపు వెలుగులో మనతో ఏమి మాట్లాడనై ఉన్నాడో దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేసుకుందాం సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనం నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యహోవయందు నమ్మకం ఉంచుము ఒక డాక్టర్ గారిని పేషెంట్ నమ్మి ఆపరేషన్ థియేటర్ టేబుల్ మీద ధైర్యంగా ఆయనతో మత్తుమందు ఇంజెక్షన్ చేయించుకుంటున్నాడు పేషెంట్ స్మారకం తప్పిన తర్వాత డాక్టర్ గారు తలుచుకుంటే ఆ పేషెంట్ను చంపేయచ్చు కూడా కానీ పేషెంట్కు డాక్టర్ మీద ఉన్న నమ్మకం ఇతడు నాకు మేలు చేస్తాడు అనే ఉద్దేశంతో డాక్టర్ గారికి ఎదురు మాట్లాడటం లేదు డాక్టర్ గారిని ప్రశ్నించడం లేదు ఆయన ఏమి చెబితే అది పేషెంట్ నమ్మకంగా వింటున్నాడు డాక్టర్ గారిపై ఉన్నటువంటి నమ్మకం పేషెంట్ తనను తాను అతనికి అప్పగించుకునేలా చేస్తుంది అదే డాక్టర్పై పేషెంట్ గనక నమ్మకం లేకపోతే ఏ మెడిసిన్ ఇచ్చినా కానీ అతడు ఊసి పారేస్తాడు మరి మనము దేవునిపై ఎలాంటి నమ్మకం కలిగి ఉన్నాము అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలి దేవుడు నాకు మేలు చేస్తాడు అనేటువంటి సంపూర్ణమైనటువంటి నమ్మకం మనిషి కలిగినప్పుడు దేవుని ఆలోచనకు దేవుని చిత్తానికి తనను తాను సంపూర్తిగా అప్పగించుకుంటాడు మన చిత్తాన్ని దేవుని చిత్తంతో కలపకూడదు చాలామంది ధోరణి ఎట్లుంటుందంటే మనుషుల ధోరణి నాకు నచ్చినట్లే జరగాలి నా ఇష్టమే జరగాలి అనుకుంటారు ఆఖరికి ప్రసంగాలైనా బోధలైనా అంతే చర్చిలో పాస్టర్ గారు చెప్పే ప్రసంగమైనా సరే నాకు నచ్చినట్లే ఉండాలి అంతేగాని దేవుని చిత్తానికి నేను లోబడాలి దేవుడు నాతో ఈరోజు ఏం మాట్లాడని ఉన్నాడు ప్రవ్వా నాకు గద్యంపై సరే నేను స్వీకరిస్తాను నాకు హెచ్చరికైనా సరే నేను స్వీకరిస్తాను నా బ్రతుకును మార్చుకుంటాను నా జీవితాన్ని సరిచేసుకుంటాను అనేటువంటి ఆలోచన చాలామందికి ఉండదండి నచ్చితే లైక్ చేస్తారు షేర్ చేస్తారు నచ్చకపోతే స్క్రోల్ చేస్తారు స్వబుద్ధిని ఆధారం చేసుకునక అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది స్వబుద్ధిని ఆధారం చేసుకుంటున్నారా ఈ దినాల్లో ఎలాంటి క్రైస్తవులుగా మనం ఉన్నాం ఇలాంటి బోధన ఇష్టపడుతున్నాం ఓ గర్విష్ఠు అలా నీ భర్తను క్షమాపణ కోరితే తప్పితే నీ జీవితంలో నెమ్మది ఇలాంటి ప్రసంగాలు సాధారణంగా ఇష్టపడరు ఓ బాధ్యత లేని పురుషుడా నీ బిడ్డలకు మంచి చదువునిస్తున్నావు మంచి స్కూల్లో చేర్పిస్తున్నావు మంచి జీవితం ఇవ్వాలి ఆస్తి ఇవ్వాలి అంతస్తు ఇవ్వాలి పేరు ప్రఖ్యాతులు నా పిల్లలు సాధించాలనుకుంటున్నావే కానీ విశ్వాసం అనే స్వాస్థ్యాన్ని పిల్లలకి ఇస్తున్నావా నీ బిడ్డలకు విశ్వాసం నడకని నేర్పిస్తున్నావా దేవుని వాక్యాన్ని కంటత చేయడం నేర్పిస్తున్నావా దేవుని మార్గాలలో వారు నడిచేలా నువ్వు ప్రోత్సహిస్తున్నావా నీ పిల్లల కొరకు ప్రార్థించే తండ్రిగా నీవు ఉన్నావా అనేటువంటి ప్రసంగాలు సాధారణంగా ఏ పురుషులు కూడా ఇష్టపడరు ఓ యువనస్తుడా ఓ యవనస్తుడాలా నీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి రక్తాన్ని చెమటగా మార్చి నీ కొరకు ప్రయాసపడుతున్నారు ఎంతో కష్టపడి ఫీజులు కడుతున్నారే మరి అలాంటి తల్లిదండ్రులను ఎక్స్ట్రా క్లాసులు అని చెప్పి రకరకాల ప్రాంతాలకు స్నేహితులతో కలిసి చెడు తిరుగులు తిరగడం నువ్వు తప్పు చేస్తున్నావే అంటే ఇలాంటి బోధనలు ఇష్టపడరు ఏ యవనస్తుడైనా సరే తల్లిదండ్రులను మోసం చేయొద్దు తల్లిదండ్రుల కొరకు నువ్వు ఎంతో నమ్మకమైన బిడ్డగా నువ్వు ఎదిగి వారికి సమాజంలో మంచి పేరు తెచ్చేవాడిగా పేరు తెచ్చేదానిగా ఉంటుంది ఫేస్బుక్ అని ట్విట్టర్ అని లేకపోతే ఇన్స్టాగ్రామ్స్ అని రకరకాల చాటింగ్లతో ఎందుకు నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు ఎందుకు నువ్వు ఆత్మీయంగా ఎదగలేకపోతున్నావు దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉండు పరిశుద్ధమైన జీవితం జీవించు ఇలాంటి బోధలు ఇలాంటి మాటలు ప్రజలు తీసుకోవడం యవనస్తులు తీసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది ఇలాంటి వాటిని సాధారణంగా ఇష్టపడరు ఎలాంటి బోధలు ఇష్టపడతారు స్వబుద్ధిని ఆధారం చేసుకొని నా ఇష్టానుసారంగా నేను జీవించాలి ఎలాంటి బోధలు ఇష్టపడతారండి ఈ దినాల్లో ప్రజలు దేవుడు ఆకాశం నుండి నీ ఇంటికి నిచ్చెన వేసినాడు ఇప్పుడే ఈ క్షణమే దేవుడు దీవెనల వర్షం నీ మీద కురిపించబోతున్నాడు చూడండి మనుషులు తమను తాము ఎంత మోసపుచ్చుకుంటున్నారు ఒక స్త్రీ ఏడుచుకుంటూ పాస్టర్ గారి దగ్గరకు వచ్చిందంట అయ్యా నాకు చాలా దుఃఖమవుతుంది నాకు చాలా బాధ అవుతుంది నా కోసం ప్రార్థన చేయండి అని అని వేడుకుంటుందంట పాస్టర్ గారు అన్నారంట చూడమ్మా గతంలో నువ్వు నా దగ్గరకు వచ్చినావు ప్రార్థన చేశాను నువ్వు ఉంచుకున్న వారిని విడిచిపెట్టావా అన్నాడంట లేదండి విడిచిపెట్టలేదు మరి అదే పాపంలో కొనసాగుతూ దేవుడు నీకు మేలు చేయాలి దేవుడు నీకు దీవెనివ్వాలి దేవుడు నీకు హత్యించాలి అంటే నువ్వు కోరిన కోరికలు నెరవేరాలి అనుకోవడం తప్పు ఇది అంత తప్పు నీ పాపాన్ని విడిచిపెట్టకుండా దేవుడు నన్ను దీవించాలి నీ వ్యభిచారాన్ని విడిచిపెట్టకుండా నీ త్రాగుడు విడిచిపెట్టకుండా నీ లంచగుండి స్వభావం విడిచిపెట్టకుండా నీ అబద్ధాలాడి స్వభావాన్ని విడిచిపెట్టకుండా దేవుడు నన్ను దీవించాలి దేవుడు నన్ను హెచ్చించాలి దేవుడు నన్ను ఆశీర్వదించాలి దేవుడు నన్ను స్వస్థపరచాలి అనుకోవడం చాలా తప్పు మన ప్రార్థన దేవుడు ఆలకించాలంటే మన ప్రవర్తన దేవునికి ఇష్టకరంగా ఉండాలి నీ ప్రవర్తన దేవునికి ఇష్టకరంగా లేకపోతే దేవుడిని ప్రార్థన ఆలకించాడు దేవుని వాక్యం సెలవిస్తుంది పూర్ణ హృదయంతో నీ దేవుని అందు నమ్మకం ముసుము ఇది ఒక్కరోజు అయ్యే పని కాదండి అపోసలినటువంటి పౌలు గారు అంటున్నారు నేను చేయ నిశ్చయించినది నేను చేయక నేను ద్వేషించున్నదే చేయుచున్నాను నేను చేయగోరు మేలు చేయక నేను చేయగోరుని కీడు చేస్తున్నాను నా ఎందు నివసించు పాపమే కానీ నేను కాదు నా శరీరము పాప నియమానికి నా ఆత్మ దైవిక నియమానికి ఒకదానికి ఒకటి విరోధంగా పోరాడుచున్నది మరణమునకు లోనగుట్టి శరీరం నుంచి నన్ను ఎవడు విడిపించును అని పౌలుగారు కేకలు వేస్తున్నారు అదే ఆత్మీయంగా ఎదిగిన తర్వాత సంపూర్ణంగా దేవుని చిత్తంలో కొనసాగిన తర్వాత పౌలు గారు అంటున్నారు నేను క్రీస్తుని పోలి నడుచుకునిస్తున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి ఎలా వచ్చింది ఇలా ఈ విధమైనటువంటి జయకరమైన జీవితం పౌలు గారికి ఎలా వచ్చిందంటే క్రమశిక్షణతో కూడిన నడక దేవుని సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థించడం ద్వారా దేవుని మనసు మనకు అబ్బుతుంది అబ్రహాము జీవితంలో కూడా ఒక కరువు వచ్చింది ఆ కరువు సమయంలో దేవుని మీద ఆధారపడకుండా తన స్వబుద్ధిని ఆదరం చేసుకుని నడిచినాడు అబ్రహాముకు దేవుడు సహాయం చేయడానికి ఒక మార్గం ఉంది కానీ అబ్రహాము దేవుని మీద ఆనుకోకుండా తన సొంత బుద్ధి మీద ఆధారపడి నడుచుకొని కరువు సమయంలో కలవరాన్ని తెచ్చుకున్నాడు అబ్రహాం మన జీవితంలో అలా ఉండకూడదని దేవుడు కోరుతున్నాడు దేవుని బిడ్డారా కాబట్టి మన స్వబుద్ధిని ఆధారం చేసుకోనకుండా సంపూర్ణమైన హృదయంతో దేవుని అందు నమ్మకం ఉంచి జయాన్ని పొందుటకు ప్రభువు మనకు కృప కృపచూపించనుగాక కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాను పరిశుద్ధుడైన తండ్రి నీకు స్తోత్రములు ప్రభు మా స్వబుద్ధిని ఆధారం చేసుకోనకుండా మా పూర్ణ హృదయంతో నీ అందు నాకు నమ్మకముంచుటకు సహాయం ఇచ్చేయండి మీ అధికారముకు ఒప్పుకున్నటకు కృప చూపించండి అవును ఆయన అబ్రహాము తన సొంత చిత్తమును పూర్తిగా నీకు లోపరచడానికి ఎన్నో సంవత్సరాలు పట్టింది దయచేసి తండ్రి మీ దాసుడు అయినటువంటి పౌలు గారు కూడా ఆరంభ దినాల్లో ఉన్నటువంటి మనస్సు ఆఖరికి నీ సారూప్యంలోకి నడిచేంత స్థితికి మీ దాసుడు ఎదగగలిగినాడు ప్రార్థన జీవితం క్రమశిక్షణతో కూడిన ప్రార్థన జీవితం మేము కలిగి ఉన్నప్పుడు మా ఇష్టాన్ని మీ చిత్తానికి కంప్లీట్గా లొంగదీస్తాం లోబడతాం హృదయమంత్రితో నీ చిత్తానికి లోబడతాం దయచేసి అలాంటి జీవితాన్ని మాకు మీరు దయచేయండి కరువులో నుంచి అబ్రహాన్ని విడిపించడానికి మీకు ఒక మార్గం ఉంది కానీ అబ్రహాం అక్కడ తన సొంత చిత్తాన్ని జరిగించినందువలన తన సొంత బుద్ధిని ఆధారం చేసుకుని సొంత చిత్తంలో నడిచి కలవరానికి గురైపోయాడు మా జీవితాల్లో మేము సొంత బుద్ధిని ఆధారం చేసుకోనకుండా సంపూర్ణ విధేయతతో సంపూర్ణ హృదయంతో నీ అందు నమ్మకం ఉంచే అందరికి మాకందరికీ దయచేయమని ఏసునామం అడిగి వేడుకుంటున్నాను తండ్రి ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డారా దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి అనేకులకు దేవుని వాక్యాన్ని అందించండి దేవుని వాక్యం దేవుని వెలుగై ఉన్నది అనేకుల హృదయాల్లో అనేకుల జీవితాల్లో ఆ వాక్యం వెలిగిస్తుంది ఎక్కడ దేవుని వాక్యం ప్రకటించబడుతుందో అక్కడ చీకటాత్మలు లయపరచబడతాయి కలవరాన్ని సృష్టించే దురాత్మలు తరిమివేయబడతాయి ప్రజలు దురాత్మల అంధకార శక్తుల నుంచి వాటి బంధకాల నుంచి విడిపించబడతాడు ప్రజలకు మనం ఏదైనా మేలు చేస్తున్నాము అంటే అది దేవుని వాక్యాన్ని వారికి అందించడమే ఈ వాక్యాన్ని వింటున్న మీలో ఇంకా ఎవరైనా సరే యేసుక్రీస్తును మీ సొంత రక్షకునిగా యజమానునిగా అంగీకరించని వారు ఉన్నట్లయితే దయచేసి యేసు క్రీస్తు ప్రభువుకు మీ హృదయాన్ని ఇవ్వండి ఆయన మీ హృదయంలో ఉంటే నీకు నెమ్మది శాంతి సమాధానం ఉంటుంది పాపము మనిషిని నిలకడగా ఉండనియదు పాపము మనిషిని సంతోషంగా సమాధానంగా ఉండనియదు అది అనేక అనారోగ్యాలకు భయాలకు కలవరాలకు తీసుకొని వెళ్తుంది కాబట్టి పాప మరణ బంధకాల నుంచి విడిపించుటకు సమర్థుడు క్రీస్తు ప్రభువారు ఆయన నీ పాపముల కొరకు నీకు మారుగా కలువరి సెలవులు బల అయిపోయినాడు ఆయన రక్తంలో కడుగుబడితేనే నీకు రక్షణ పాపక్షమాపణ నిత్య జీవము పరలోకరాజ్యంలో స్థానం కాబట్టి దేవునిందు నమ్మకం ఉంచండి ఆయన ఇచ్చినటువంటి ఉచితమైన రక్షణను ఆహ్వానాన్ని స్వీకరించండి తృణీకరించవద్దండి దయచేసి క్రీస్తు ప్రభుకి మీ హృదయాలు అర్పించండి ప్రభు మీ ఆత్మను బ్లెస్ గాడ్లెస్